Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు భారతదేశం. భారతీయులు ఎక్కడున్నా కానీ మన తెలుగు సాంప్రదాయాలను మర్చిపోకుండా చేస్తూనే ఉంటారు. ఈ అమెరికాలో మా అక్క అమెరికాకు పోయింది. అక్కడ ఒక ఫెస్టివల్లో మన భారతీయులందరూ కలిసి చూస్తున్నారు కదా, ఎంతో వైభవంగా అక్కడ కోలాటాన్ని నిర్వహిస్తున్నారు. మనల్ని చూసి ఇతర దేశాలు కూడా ఎంతో గర్విస్తున్నాయి, మన నాగరికతను ఎంతో మెచ్చుకుంటున్నాయి. మనల్ని చూసి వాళ్ళు కూడా మన నాగరికతని పాటిస్తున్నారు. అంత గొప్ప విలువైన భారతదేశం మనది. ప్రతి ఒక్కరూ కూడా గర్వించదగ్గ విషయం అన్నమాట. హిందూ ముస్లిం తారతమ్యాలు లేకుండా, కులమతాల భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా కలిసిపోయే ఏకైక దేశం భారతదేశం. భారతదేశాన్ని చూసి ప్రతి ఒక్కరూ గర్వపడాలి. చూస్తున్నారు కదా, ఇది అమెరికాలో. మాకు అమెరికాకు పోయి ఉంది. అక్కడ జరిగే కోలాట సన్నివేశాన్ని మనకు పెట్టింది. వాళ్ళ కట్టుబాటు చూడండి, ఎంత నైపుణ్యంగా చేస్తున్నారు. ఇక్కడున్నా కానీ అక్కడున్నా కానీ మన తెలుగు సాంప్రదాయాన్ని మర్చిపోకుండా వాళ్ళు ఈ విధంగా తెలుగు యొక్క విశిష్టతను తెలుపుతున్నారంటే చాలా చాలా గొప్ప విషయం. అక్కడుండే పిల్లలకు కూడా కూచిపూడి, భరతనాట్యం, కథాకళి, సంస్కృతి సాంప్రదాయాలను ఇప్పుడు కూడా నేర్పిస్తున్నారు. ఎలాగుండాలి, ఏ విధంగా నడుచుకోవాలని మనతో పాటు అక్కడున్న విదేశీలకు కూడా మన దేశం యొక్క విశిష్టతను చెప్తున్నారంటే చాలా చాలా గొప్ప విషయం. అసలుకి మనం వీళ్ళని చూసి చాలా నేర్చుకోవాలి. అక్క, నీకు వెరీ వెరీ thanks. ఒక అద్భుతమైన దృశ్యాన్ని మాకు పంపించావు. నాతో పాటు పది మందికి షేర్ చేస్తామని చెప్పి ఈ వీడియోతో ముందుకొచ్చానన్నమాట. నేనైతే నా యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. ఈ నాకు మీ లైక్, కామెంట్ తప్పకుండా కావాలి. షేర్ చేయండి. ప్రతి ఒక్క వీడియోను కూడా నాకు సపోర్ట్ ఇస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నాను కదా, ఎంత కమనీయ దృశ్యము, ఎంత బాగుందో. ఎక్కడెక్కడో ఉన్నా కానీ మన భారతీయులందరూ ఒక్క దగ్గరే కలిసి ఈ విధంగా కలిసికట్టుగా పండగ చేసుకున్నారంటే చాలా చాలా గొప్ప విషయం. ఇతర రాష్ట్రాల నుంచి పోయిన వాళ్ళు దేశ దేశాల్లో ఎక్కడున్నా కానీ ఇలాగ కలుసుకుంటూనే ఉంటారు. ప్రతి ఒక్క పండగను కూడా బాగా చేసుకుంటున్నారన్నమాట. ఇప్పుడైతే అందరూ బిజీ బిజీలో పడిపోయి, వ్యాపారాల్లో పడిపోయి మన కొన్ని ఫెస్టివల్కి కలవలేకపోతున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా కలవాలి, కనువిందుగా చేసుకోవాలి. అందరు కలిసి ఉన్నప్పుడే ఈ ఐకమత్యం ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, అలా ఎంత వైభవంగా జరుగుతుందో, కమనీయం, రమణీయం. ఆ ఆలయంలో ప్రతి ఒక్కరూ కూడా తెలుగింటి సాంప్రదాయాన్ని వెన్నుంటేలాగా చూపిస్తున్నారు. కోలాటం ఎంతో చక్కగా అభినయిస్తున్నారు అక్కలందరూ కూడా. అది వీళ్ళందరికీ పాదాభివందనం చేయాలి. వీళ్ళందరూ కూడా ఆ దేవుడి యొక్క కరుణా కటాక్షాలు పొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మటుకు జై తెలుగు తల్లి, జై తెలుగు మాత, వాసవి మాతకి జై, సకల దేవతలకు జై. అందరి కరుణా కటాక్షాలు వీరిపై ఉండాలని, ఆరో ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వీళ్ళందరూ కూడా తొలదోగాలని, ఆ దేవుడి యొక్క కరుణా కటాక్షాలు వీళ్ళందరిపైన ఉండాలి. నాకైతే అసలు సంతోషం పట్టలేదు, ఒక్క ఆనందం వెలుస్తుంది. మీలో కూడా ఇలాగే ఆనందము విల వెలువెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మటుకు చూస్తుంటే చూడాలి చూడాలనిపిస్తుంది. ఎంత చక్కగా అభినయిస్తున్నారంటే అంత చక్కగా అభినయిస్తున్నారు. వీళ్ళ చీర కట్టుబాటు అయితే చాలా చాలా బాగా నచ్చింది. వీళ్ళేసే ప్రతి ఒక్క అడుగు కూడా, తాళాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఎంత చక్కగా నేర్చుకుంటున్నారంటే అంత చక్కగా నేర్చుకొని ప్రతిభను కనబరుస్తున్నారంటే చాలా చాలా గొప్ప విషయం ఇది. మటుకు మన భారతీయుల్ని ఎంత పొగిడినా కానీ తక్కువే అన్నమాట. మన దేశానికి వెన్నుత ఇస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఇతర దేశాల్లో ఉండి కూడా మన దేశం యొక్క విశిష్టతను చాలా గొప్పగా చాటి చెప్తున్నారు. వీళ్ళు ప్రతి ఒక్క పండుగను వదలరంట, ప్రతి ఒక్క పండుగను చేసుకుంటూ పోతూ ఉంటారంట వీళ్ళు. అది మా అక్క చెప్పింది. చాలా ఎంజాయ్ చేస్తున్నాం.